Hello friends, B S N L customer good news అని చెప్పాలి. సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో most powerful B S N L five G smart phone వచ్చేస్తుంది. దాని ఫీచర్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బిఎస్ఎన్ఎల్ స్మార్ట్ ఫోన్ ఫీచర్స్ వివరాల్లోకి వెళ్తే ఇది నైంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ సపోర్ట్తో రానుంది. అంతేకాకుండా ఎంతో శక్తివంతమైన ఆరు పాయింట్ ఐదు అంగుళాల డిస్ప్లేతో విడుదల కాబోతున్నట్లు సమాచారం. ఇక ఈ మొబైల్ ఫోర్ కే రెజల్యూషన్ సపోర్ట్తో వస్తుంది. ఇక ఈ మొబైల్ అద్భుతమైన బ్యాటరీ సెటప్తో విడుదల కాబోతుంది. అంతేకాకుండా త్రీ హండ్రెడ్ మెగాపిక్సెల్ ప్రధాన సెన్సార్ని కలిగి ఉంటుంది. అలాగే అదనంగా ట్వంటీ త్రీ మెగాపిక్సెల్ సెన్సార్తో అందుబాటులోకి రానుంది. ఈ mobile front facing camera twenty megapixel సెన్సార్తో విడుదల కాబోతుంది. అలాగే ఈ కెమెరా సెటప్లో భాగంగా ప్రత్యేకమైన ఫిల్టర్ ఆప్షన్ కూడా లభిస్తున్నాయి. ఈ B S N L smart phone most powerful six thousand m A h బ్యాటరీతో అందుబాటులోకి రానుంది. అంతేకాకుండా ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ను కూడా అందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇవే కాకుండా ఇందులో ఇతర ఫీచర్స్ కూడా లభిస్తున్నాయి. ఈ స్మార్ట్ ఫోన్ రెండు స్టోరేజ్ ఆప్షన్లను విడుదల కాబోతుంది. ఇందులో మొదటి వేరియంట్ ఎయిట్ జీబీ ర్యామ్ సపోర్ట్తో విడుదల కానుంది. అంతేకాకుండా ఇది ప్రత్యేకమైన ప్రాసెసర్ని కలిగి ఉంటుంది కాబట్టి మల్టీ టాస్కింగ్ చేసుకునేందుకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ మొబైల్కి సంబంధించి విడుదల తేదీ, ఇతర వివరాలు బిఎస్ఎన్ఎల్ కంపెనీ ఇంకా వెల్లడించలేదు. అయితే అధికారిక సమాచారం ప్రకారం ఈ స్మార్ట్ ఫోన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ నెలలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.